ఒక రూపాయి తయారీకి రూపాయి 11 పైసలు ఖర్చు అవుతుంది అనమాట. ఒక రూపాయి బిళ్ళ తయారీకి 1 రూపాయి 11 పైసలు కావాలి. అదే 10 రూపాయల బిళ్ళకైతే 5 రూపాయల 54 పైసలు కావాలి. 10 నోటు మన చేతిలో రావడానికి సుమారు 1 రూపాయి ఖర్చు అవుతుంది అనమాట. కరెన్సీ తయారవ్వాలన్నా కరెన్సీ కావాల్సిందే. ఈ ఖర్చు ఏటా భారీగా పెరుగుతుంది. 2024-25 కరెన్సీ ముద్రణకు ఏకంగా 6,373 కోట్లు ఖర్చు పెట్టారు భారతదేశం. అంతకుముందు ఏడాదితో పోలిస్తే 25% ఎక్కువ అనమాట. నాలుగేళ్ళ ఖర్చు దాదాపు 59% పెరిగింది. దీని గురించి చూద్దాం సరే. భారత్లో కరెన్సీ ఏది తయారవడానికి ఎంత ఖర్చు అవుతుందో చూద్దాం. 10 రూపాయల నోటు ముద్రణకి 96 పైసలు ఖర్చు అవుతుంది. అదే 100 రూపాయల నోటు ముద్రణకి 1 రూపాయి 77 పైసలు ఖర్చు అవుతుంది. 200 రూపాయల నోటు ముద్రణకి 2 రూపాయల 37 పైసలు ఖర్చు అయ్యేది. 500 రూపాయల నోటుకి 2 రూపాయల 29 పైసలు ఖర్చు అవుతుంది. 2000 రూపాయకి 4 రూపాయలు ఖర్చు అయ్యేది. ఇక్కడ 4 రూపాయల నోట్లు మనం తగ్గిస్తున్నారు. అలాగే నాణ్యాలకి ఎంత ఖర్చు అవుతుందో చూస్తే 1 రూపాయి నాణ్యానికి 1 రూపాయి 11 పైసలు ఖర్చు అవుతే, 2 రూపాయల నాణ్యానికి 1 రూపాయి 28 పైసలు ఖర్చు అవుతుంది. 5 రూపాయల నాణ్యానికి 3 రూపాయల 69 పైసలు ఖర్చు అవుతుంది. 10 రూపాయల నాణ్యానికి 5 రూపాయల 54 పైసలు ఖర్చు అవుతుంది అన్నమాట. ఈ విధంగా నాణ్యాలకి వాటికి ఖర్చు. అంటే మన కరెన్సీ నోట్లు కొంతమంది పర్సులోను జేబులోను కుక్కి పెడతారన్నమాట. పాడవుతున్న పట్టింపు ఉండదు. చినిపోయినా ఏముందిలే ఈ షాప్లోనే తీసుకుంటారు అని ధీమా కూడా ఉంటుంది. లేదంటే బ్యాంకులో మార్చుకోవచ్చని తేలిగ్గా తీసుకుంటారు. కానీ కరెన్సీ నోటు ఖర్చు పెట్టి తయారు చేయాల్సిందే అనమాట. ఎందుకంటే తయారీ పంపిణీ వ్యయాన్ని జోడిస్తే ఆ కరెన్సీ విలువ మనకు కనిపించే అంకెని మించి ఉంటుందన్నమాట. కరెన్సీ తయారీలో వాడే సిర, కాగితం వంటి ముడి సరుకు వ్యయాల్లో తోడు సిబ్బంది వేతనాలు కూడా పెరిగాయి. దీని ఫలితంగా ముద్రణ ఖర్చు బాగా పెరిగింది. అందుకని ఆర్బీఐ ఇటీవల తన వార్షిక నివేదికల్లో వెల్లడించింది కూడా అనమాట. అలాగే నకిలీ నోట్లను చెక్కు పెట్టేందుకు ఎప్పటికప్పుడు నూతన సెక్యూరిటీ ఫీచర్ను కూడా జోడించడం కూడా ఖర్చును పెంచడానికి అధిక కారణం. ఆర్బీఐ నివేదిక ప్రకారం 2021-21లో నోట్ల ముద్రణకు 4,012 కోట్లు అయ్యింది. గత ఆర్థిక సంవత్సరంలో 6,393 కోట్లు ఖర్చు అనమాట. అంటే నాలుగేళ్ళలో 58% పెరిగింది. 2023-24లో కరెన్సీ ముద్రణ ఖర్చులు 5,101 కోట్లు. మరో ఆసక్తికరమైన అంశం ఏంటంటే నాలుగేళ్ళలో దేశంలో నోట్ల సరఫరా దాదాపుగా 22.33 కోట్ల నుంచి 35.7% పెరిగింది. అంటే ఇంతకుముందు 22,033 కోట్లు ఉండేవి అనమాట నోట్ల సరఫరా. ఇప్పుడు 3,030 కోట్లకు చేరింది. ఆర్బీఐ కరెన్సీ నోట్లు 4 ప్రింటింగ్ ప్రెస్ నుంచి వస్తారు. ఇందులో నాసిక్ మహారాష్ట్ర, దేవాస్ మధ్యప్రదేశ్ ప్రెస్లు భారత ప్రభుత్వం చెందినమాట. అంటే నాసిక్, దేవాస్ భారత ప్రభుత్వం చెందినవి. మైసూరు కర్ణాటక, సల్బోని పశ్చిమ బెంగాల్ ప్రెస్లు రిజర్వ్ బ్యాంకు అనుబంధ సంస్థ అయిన భారతీయ రిజర్వ్ బ్యాంక్ నోటు ముద్రణ లిమిటెడ్ యాజమాన్యం ఉన్నాయన్నమాట.
అంటే రెండు ప్రెస్సులేమో మహారాష్ట్ర దేవాస్ అంటే ఎంపీలో ఉన్నవి భారత ప్రభుత్వానివి. మైసూరు కర్ణాటకలోని సల్బోని పశ్చిమ బెంగాల్ ప్రెస్ల మటుకే రిజర్వ్ బ్యాంక్ అనుబంధ సంస్థ అయిన భారత రిజర్వ్ బ్యాంక్ నోటు ముద్రణ లిమిటెడ్ యాజమాన్యంలో ఉందన్నమాట. అలాగే మూడు రకాల కరెన్సీలు చలామణి కరెన్సీలో భారత్లో ప్రస్తుతం బ్యాంక్ నోట్లతో పాటు సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ అంటే CBDC అనమాట నాణ్యాలు ఉన్నాయి. అంటే మూడు రకాల కరెన్సీ భారత్లో ఉందన్నమాట. అంటే బ్యాంక్ డిజిటల్ కరెన్సీ ఒకటి ఉంది సెంట్రల్ బ్యాంక్ది, అలాగే ప్రస్తుత బ్యాంక్ నోట్లు, అలాగే నాణ్యాలు. 2024-25లో దేశంలో చలామణి ఉన్న బ్యాంక్ నోట్ల విలువ 6%, పరిమాణం 5.6% పెరిగిందనమాట. ఇంతకుముందు కన్నా ఇప్పుడు నోట్లు పెరిగాయి 6%. 2023 మేలో 2000 నోట్ల ఉపసంహరణ ప్రకటన వెలువడిన సందర్భంగా మనందరికీ తెలిసిందే. నాటి నుంచి 3.56 లక్షల కోట్లు అంటే విలువైన బ్యాంక్ నోట్లు తిరిగి వచ్చాయన్నమాట. ప్రస్తుతం 500 నోట్ల రవాణా ఎక్కువ ఉందన్నమాట. గత ఆర్థిక సంవత్సరం విలువ పరంగా 500 నోట్ల వాటా ఏకంగా 86%గా ఉంది. ఏడాదిలో వీటి విలువ స్వల్పంగా తగ్గింది. పరిమాణ పరంగా 500 నోట్ల వాటా 40.9%గా ఉంది. చలామణి మొత్తం నోట్లలో 500 నోట్ల వాటాయే అత్యధికం. పరిమాణ పరంగా తరువాత స్థానాన్ని 10 నోట్లు కైవసం చేసుకున్న 10 రూపాయల నోటు. వీటి వాటా మొత్తం పరిమాణంలో 16.4%గా ఉందన్నమాట. అంటే ఎక్కువగా 500 రూపాయల నోటు 40.9% ఉంటే 10 రూపాయల నోట్లు 16.4%. చలామణి ఉన్న నోట్లలో 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయల నోట్లు మొత్తం వాటా 31.7%గా ఉందన్నమాట. 10 రూపాయలది, 20 రూపాయలది, 50 రూపాయల నోట్లు మొత్తం వాటా 31.7%. గత ఆర్థిక సంవత్సరం చలామణి నాణ్యాల విలువ 9.6%. సంఖ్యని బట్టి చూస్తే ఇది 3.5% దూసుకెళ్ళింది. 2025 మార్చి 31 నాడు చలామణి మొత్తం నాణ్యాల పరిమాణం 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయల నాణ్యాల వాటా 81.6% ఉందన్నమాట. విలువ పరంగా ఈ నాణ్యాల వాటా 64% జరిగిందన్నమాట. ఈ రూపీ రికార్డు కూడా కొత్త రికార్డు చేరింది. ఈ రూపీ 2024-25లో చలామణి ఉన్న మొత్తం ఈ రూపీ విలువ 334% పెరిగింది. 2025 మార్చి 31 నాటికి ఆర్బీఐ డిజిటల్ కరెన్సీ ఈ CBDC విలువ రిటైల్ రూపంలో చలామణిలో ఉన్న 4 రెట్లు పెరిగిందన్నమాట. 1016 కోట్లకు చేరుకుంది. అంత క్రితం ఆర్థిక సంవత్సరంలో ఇది 234 కోట్ల డిజిటల్ కరెన్సీ. ఈ రూపీ డిజిటల్ రూపంలో పనిచేసే నగదనమాట. వినియోగదారులు దీన్ని నిల్వ చేసుకోవడంతో పాటు బదిలీ కూడా చేయవచ్చు. 2025 మార్చి 17కి 17 బ్యాంకులు డిజిటల్ వ్యాలెట్ ద్వారా ఈ రూపీని అందిస్తున్నారు. దీన్ని 60 లక్షల మంది వినియోగిస్తున్నారు. అలాగే నకిలీ నోట్లు కూడా బాగా పెరిగాయని చెప్తున్నారు అన్నమాట. ఈ విధంగా భారత్లోని ఒక రూపాయి బిళ్ళలు తయారడానికి ఎంత ఖర్చు అవుతుంది, 2 రూపాయల బిళ్ళ తయారీకి ఎంత ఖర్చు అవుతుంది లెక్కలు చూసాం. అలాగే నోట్లు ముద్రణకి ఎంత ఖర్చు అవుతుందో చూస్తున్నాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.